హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Mounama manasu entertainments. అయితే ఈరోజు నేను మీతో ఒక విషయం షేర్ చేసుకుంటానండి. చాలా భయపడిపోయిన ఒక విషయము. లైఫ్లో అలాంటి వాళ్ళని ఇంత దగ్గరగా చూస్తాను అనుకోలేదు నేను అసలు. పొద్దున టెన్ ఓ క్లాక్ అప్పుడు జరిగిందండి ఇన్సిడెంట్. ఎంత భయపడిపోయానంటే ఒక సెకండ్ అయితే గుండె ఆగిపోయేదేమో, అంతగా భయం వేసింది. ఆ ఇన్సిడెంట్ ఏంటి అంటే, అయితే ఈరోజు వచ్చి ఇద్దరు పిల్లలండి, ఒక ఫిఫ్టీన్ టు సిక్స్టీన్ ఇయర్స్ ఉంటాయి. వాళ్ళిద్దరూ సడన్గా ఇంట్లోకి వచ్చేసి మనీ అయితే తీసుకొని వెళ్ళిపోతున్నారనమాట. నేనైతే ఫస్ట్ సౌండ్ వినిపించింది నాకు, ర్యాక్స్ అవి లాగే సౌండ్ అయితే వినపడింది. కానీ మా బాబుకి వచ్చి ఈరోజు స్టొమక్ పెయిన్గా ఉంది అని చెప్పి స్కూల్కి వెళ్ళలేదండి. సో నేను వచ్చి డోర్ వేసేసి వస్తాను నాన్న అన్నా కూడా, అమ్మ నాకు భయంగా ఉంది, స్టొమక్ పెయిన్గా ఉంది అని చెప్పి ఒకటే వామిటింగ్స్గా ఉన్నాయి కదా, భయపడిపోయాడు బాగా. వామిటింగ్ ఏం కాదు నాన్న పడుకో, నేను డోర్ వేసి వస్తాను అన్నా కూడా వినిపించుకోలేదు. సరేలే పట్ట పగలు టెన్ ఓ క్లాకే కదా, ఎవరు వస్తారు ఇంట్లోకి అన్నట్టు నేను బెడ్రూమ్లో ఉన్నానండి. అయితే నాకు బయట నుంచి వార్డ్రోబ్స్ అవి లాగే సౌండ్ అయితే ఒకసారి వినపడింది, ఇట్లా చైర్స్ జరిపేది అలా వినపడుతూ ఉన్నింది. బెడ్రూమ్ నుంచి హాల్ బాగా కనిపిస్తూ ఉంటుందండి, కానీ డోర్ కొంచెం ముందుకు వేయడం వల్ల ఏం జరుగుతుందనేది నాకు అర్థం కాలేదు. సరే టూ టైమ్స్ అలా జరిగినప్పుడు పక్కనే కన్స్ట్రక్షన్ జరుగుతుంది, అలా ఆ సౌండ్స్ వచ్చి కన్స్ట్రక్షన్ సౌండ్స్ ఏమోనో అనుకుని నేను కామ్గా అలాగే ఉండిపోయాను. థర్డ్ టైం వచ్చి నాకు సౌండ్ వచ్చేటప్పటికి ఏంటి ఇంత దగ్గరగా సౌండ్ వినిపిస్తుంది, ఎంత కన్స్ట్రక్షన్ సౌండ్ అయితే మాత్రము చైర్స్ అవి లాగినట్టు వినిపిస్తుంది ఏంటి అని చెప్పి ఇంక నేను బయటకు వచ్చానండి. అది కూడా నేను చెప్పాను మా బాబుతో, నాన్న ఒక నిమిషం ఆగు, బయట ఏదో సౌండ్ వస్తుంది చూసేసి వస్తాను అని చెప్పాను. కానీ ఇక్కడ చెన్నై కదండి, నా లాంగ్వేజ్ వీళ్ళకి అర్థమైనట్లేదు, అందుకనే వాళ్ళు వెళ్ళలేదన్నమాట ఇంట్లో నుంచి, అలాగే ఉన్నారు. నేను బయటకు వచ్చి చూసేసరికి ఇక్కడ ఒక వార్డ్రోబ్ ఉందండి. డిస్టెన్స్లో అండి నిలబడుకొని ఉన్నాను నేను, కరెక్ట్గా ఇంత డిస్టెన్స్లోనే ఉన్నాను. బాక్స్, ఆ బాక్స్ అనేది అతని చేతిలో ఉందన్నమాట, అబ్బాయి చేతిలో పట్టుకో ఉన్నాడు. నాకు అసలు టెన్షన్లో ఏదో మసకగా కనిపిస్తుంది, నాకు అసలు ఇల్లంతా చీకటిగా కనిపిస్తుంది, టెన్షన్ వల్ల ఏం అర్థం అవ్వట్లేదు. ఇంకా ఇంకొక అబ్బాయి కూడా ఉన్నట్టున్నాడు, సో అది నేను గమనించలేదన్నమాట, ఇద్దరు వచ్చినట్టున్నారు. వాడైతే ఫస్ట్ ఇక్కడ ఆ బాక్స్ ఉంది కదా, ఈ బాక్స్లో అయితే నాకు ఈ బాక్స్లో అయితే నేను కాయిన్స్ వేయలేదండి, నోట్స్ అయితే పెట్టున్నాను కదా. వైట్ కలర్ బాక్స్లో అయితే నేను కొంచెం మనీ పెట్టానండి సపరేట్గా. ఏంటంటే నేను పికిల్స్ అమ్మినవి కానీ ట్యూషన్స్ చెప్పినవి కానీ అందులో వేసి పెట్టాను అనమాట. ఎవరు అడిగినా ఇవ్వలేదు, మా వారు అడిగినా ఇవ్వలేదు, ఈవెన్ మా బాబుకు కూడా ఏమి కొనివ్వలేదండి. ఒకవేళ నా ఛానల్ రీచ్ అయ్యి ఏమి ప్రాబ్లం రాకుండా యూట్యూబ్ ఛానల్కి ఎటువంటి సమస్య లేకుండా మానిటైజేషన్ వరకు వెళ్ళింది అంటే కనుక ఛానల్ చెకింగ్ చేయించుకోవాలి. ఛానల్ చెక్ చేయించుకోవడానికి అప్పుడు ఎవరి మీద ఆధారపడకూడదు అని చెప్పి నేను ట్యూషన్ చెప్పిన అమౌంట్, మానిటైజ్ ఇది పికిల్స్ అమ్మిన అమౌంట్ అవన్నీ అలా డబ్బాలో వేసి పెట్టేదాన్ని. బెడ్రూమ్లో పెట్టుకోవచ్చు కదా, ఎందుకు హాల్లో అనకండి. వార్డ్రోబ్స్ అనేది చిన్న చిన్నవి ఉన్నాయి. అది కాకుండా ఎప్పుడైనా ఒక యాభై ఇరవై అవసరం అయితే నన్నే అడగాలి, అలా ఉండకూడదు అని చెప్పి నేను ఈ వార్డ్రోబ్లో పెడతానండి. ఎవరు అంత ధైర్యంగా ఇంట్లోకి వస్తారు పగలు పూట అని చెప్పి ఇక్కడ పెట్టేస్తానన్నమాట. సో నేను వచ్చి చూసేసరికి ఆ కిట్టి బ్యాంక్ అయితే కాయిన్స్ ఉన్నాయి. ఆ కాయిన్స్ వచ్చి నేను మ్యారేజ్ అయినప్పటి నుంచి దాచిపెడుతూ ఉన్నానండి. అవి నిండిపోయినాయి అనమాట. వాడికి వచ్చిన అతనికి అది చేతిలోకి సరిగ్గా పట్టుకో పట్టుకోలేకపోతున్నాడు అనమాట. కాయిన్స్ ఫుల్గా ఉండేసరికి ఎవరు ఎవరు అని చెప్పి నేను గట్టిగా అరిచేశాను. ఎట్లా అంటే నా గొంతు కూడా మంట వచ్చేసిందండి, రాపు మంట వచ్చేసింది, టెన్షన్ వచ్చేసింది. పట్టుకుందాము అంటే వెనకాల మా బాబు ఉన్నాడు, తోసేశాడు అంటే మళ్ళీ ఏం ప్రాబ్లం అవుతుందోనో అనుకుంటున్నాను. చేతికి అందే దగ్గరకు ఉన్నాడండి. కరెక్ట్గా కాలర్ పట్టుకునే టైంకి గుమ్మంలోకి వెళ్ళిపోయాడు. గుమ్మం దగ్గరికి నేను అతను వెంటే వెళ్ళాను. గుమ్మం దాటగానే అసలు ఎటు వెళ్ళాడు అనేది కన్ను మూసి తెరిచే లోపల కనిపించలేదు. ఎటువైపుకి వెళ్ళాడు కూడా అర్థం కావట్లేదండి. అంత ఫాస్ట్గా వెళ్ళిపోయాడు, ఎటువైపుకి వెళ్ళాడు కూడా కనిపించలేదంటే మెరుపు వేగంలో, మెరుపు తీగ ఇటు రామ్మ అన్నట్టే వెళ్ళిపోయాడు అనమాట. వెళ్తూ వెళ్తూ ఈ చెప్పులు అయితే వదిలేసి వెళ్ళాడండి, ఇంకేం లేవు ఆధారం. మొత్తం గందరగోళం చేసేసాడండి, ఎక్కడ ఒక చిక్కర బెక్కరగా చేసేసాడు. ఇవా ఇవి కూడా మొత్తం తీసేసాడు. కరెక్ట్గా ఇక్కడి వరకు అయితే నాతోనే వచ్చాడండి. పట్టుకునే లోపు ఇంక ఇటు వెళ్తే మాది మిద్ది అనమాట. వెళ్తే మిద్ది వస్తుంది. ఇలా కాకుండా కిందకి వెళ్ళిపోతే స్టెప్స్ అండి. ఒక్క సెకండ్లో నేను మేడపైకి వచ్చాను, ఎందుకంటే మేడపై నుంచి వెళ్ళిపోతారేమో, దిగుతారేమో, కింద లాక్ వేసి ఉంది అని చెప్పి. అయితే చూడొచ్చండి, ఇంట్లో ఎవరైనా ఉన్నారా లేరా అనేది హాల్లో వరకు మనకు తెలుస్తుంది. కూడా ఇలాగే సన్నగా చినుకులు పడుతున్నాయండి. నేను అందరినీ పిలిచేసరికి గట్టిగా అరిచినప్పుడే అందరికీ అర్థమైంది. మీరు అని అరిచేసరికి ఆ షాప్లో వాళ్ళు, ఇక్కడ అవ్వ వాళ్ళు ఉంటారండి పక్కన, ఈ పక్కింటి వాళ్ళు అంతా వచ్చేసారనమాట. కానీ వీళ్ళంతా వచ్చేటప్పటికి వాళ్ళు ఎలా వెళ్ళిపోయారు అనేది అర్థమే కావట్లేదు, ఎటువైపు నుంచి వెళ్ళారు అని. నాకైతే ఇక్కడ నిచ్చెన ఉంది కదండి, పైకి ట్యాంకుకి వెళ్తుంది అనమాట ఈ రూటు. సో కింద ఒక స్లిప్పర్ కనిపించింది, పైన ట్యాంక్ పైన ఒక స్లిప్పర్ ఉనింది. కింద లాక్ వేసి ఉండగా పైకి ఎలా వచ్చారు ఏంటి అని నాకు అస్సలు అర్థం కాలేదండి. నేను ఎప్పుడు ఎప్పుడు తిడుతూ ఉంటారు మా వారు కూడా, గాలి కోసమైనా నువ్వు ఎప్పుడు కిటికీలు తీయవు, తలుపులు తీయవు, ఓపెన్ చేసి పెట్టడం నేర్చుకో సిక్స్ ఓ క్లాక్ వరకు అలా తిడుతూనే ఉంటారు. కానీ నాకు ఎందుకంటే ఒక ఫోబియా అనమాట. డైలీ అనుకుంటాను, ఇంట్లో మనుషులు లేకపోయినా ఒక్కదాన్నే ఉండాల్సి వచ్చినా దొంగలు వస్తారేమో, ఎవరైనా వచ్చి తలుపులు తడతారేమో అని చెప్పి నాకు ఎప్పటి నుంచో ఉంది. ఇప్పుడని కాదు, చిన్నప్పటి నుంచి కూడా నాకు చాలా భయము, ఒక్కదాన్నే కూడా ఉండను ఇంట్లో అసలు. ఆవిడైతే చూసిందంటండి, ఇక్కడ ఏసీ దగ్గర ఇద్దరు ఉన్నారు అని చెప్పి ఆవిడకు అనుమానం వచ్చి ఇక్కడ ఉన్నింది అంట. అయితే ఆవిడ ఏమనుకుందంటే సరే ఎవరో ఏసీ రిపేర్ వాళ్ళు అయి ఉంటారు అనుకుంది. బట్ ఇది మా ఏసీ కాదు, పాపం ఆవిడకి తెలియదు, ఓనర్ వాళ్ళ ఏసీ వాళ్ళు ఉండరు. చాలా భయంగా ఉండేది. బట్ ఇక్కడ ఒక కన్స్ట్రక్షన్ జరుగుతుంది కదా, ఆ కన్స్ట్రక్షన్ వచ్చినప్పటి నుంచి కొంచెం ధైర్యంగా ఉంటున్నాను, ఎవరు ఎవరు వస్తారులే, ఎవరైనా వచ్చినా చుట్టూరు మనుషులు ఉన్నారు కదా అని. వెళ్ళిపోయిన తర్వాత అక్కడ వాళ్ళని కూడా అడిగానండి, ఎవరైనా రెడ్ కలర్ టీ షర్ట్ వేసుకుని ఇటు వెళ్ళారా అని. ఎందుకంటే వాళ్ళకి కనిపిస్తూ ఉంటుంది కదా, ఇక్కడ నుంచి ఆ బిల్డింగ్ పై నుంచి బాగా కనిపిస్తూ ఉంటుంది, బట్ వాళ్ళైతే ఎవరు చూడలేదు అన్నారు. ఉండే భయానికి డైరెక్ట్గా నేను ఇలా చూస్తాను అనుకోలేదండి ఇలాంటి వాళ్ళని. ఎప్పుడైనా సరే మా వారు లేకపోయినా ఏం భయం అమ్మా, మన ఇంట్లో మనకేంటి భయము, మనం నిద్రపోవచ్చు కదా అన్నా సరే నేను నిద్రపోనండి. ఓవర్ నైట్ మేల్కొనే ఉంటాను. ఒకవేళ నేను నాకు తెలియకుండా తెల్లవారుజామున two o'clock three o'clock అప్పుడు ఇలా కళ్ళు మూతలు పడుతున్నా సరే నేను అస్సలు కళ్ళు మూసేదాన్ని కాదు, ఫేస్ వాష్ చేసుకొని వచ్చాను కూర్చునేదాన్ని. నా స్టార్టింగ్ వీడియోస్ అంటే నేను దివాళీ రోజు స్టార్ట్ చేశాను, దివాళీ ముందు రోజు అనుకుంటాను. అప్పుడు మా వారు మా బాబు ఊరు వెళ్ళారనమాట. ఆ టైంలో కూడా నేను వీడియోస్ చేస్తూ కూర్చున్నాను నైట్ మొత్తం తప్ప. నేను ఇంకా అది భయం పోవడానికి స్టార్ట్ చేశాను ఆ రోజు. అప్పటి నుంచి కంటిన్యూ చేస్తున్నాను వీడియోస్ అనేటివి. నేను నిద్ర అయితే పోనే పోనండి, అలాంటిది మార్నింగే నిద్రపోయేదాన్ని. అది భయపడుతూ భయపడుతూ నిద్రపోయేదాన్ని. ఇప్పుడు ఈ ఇన్సిడెంట్ చూసిన తర్వాత పొద్దున పూట నిద్రపోవాలన్నా నాకు భయం వేస్తుంది. ఎప్పుడైనా మా వారు డోర్స్ తీసినా, కిటికీలు తీసినా, లేదు మిద్ది మీద గేటు వేయకపోయినా నేను చెప్తూనే ఉండేదాన్ని. అలాంటిది ఈరోజు నేను కింద గేట్ వేసున్నాను కదా, ఎలా వస్తారులే పైకి, అది ten o'clock nine thirty ten మధ్యలో ఎవరు వస్తారు అనుకున్నాను. కానీ మంచిదైంది, మేము ఇంట్లో ఉన్నప్పుడే వచ్చారు, అది అంతవరకు సంతోషం. డైలీ నేను ఆఫ్టర్నూన్ స్కూల్ నుంచి తీసుకురావడానికి వెళ్తాను కదా, అప్పుడు ఎవరు రాలేదు ఇన్ని రోజుల్లో, అంతవరకు సంతోషించాలి. కానీ అంత డైరెక్ట్గా చూసేసరికి నాకైతే గుండె నిజంగా ఆగిపోయిందండి. ఇంతే డిస్టెన్స్ ఇట్లా పట్టుకోవచ్చు, ఆ డిస్టెన్స్లో ఉన్నాడు. నేను అరిచిన అరుపుకి అసలు ఎట్లా అరిచానో నాకే తెలియదు ఆ భయంలో. కిట్టి బ్యాంక్ ఇసిరికొట్టి వెళ్ళిపోయాడు. మనీ అయితే కొంచెం తీసుకెళ్ళిపోయాడండి. నేనైతే మానిటైజేషన్కి ఒకవేళ రీచ్ అయితే నా ఛానల్ చెక్ చేయించుకోవాలని చెప్పి నేను పికిల్స్ అమ్మి ట్యూషన్స్ చెప్పి రూపాయి రూపాయి అక్కడ పెట్టానండి. వాడేమో అన్నీ తీసుకొని వెళ్ళిపోయాడు. చాలా బాధ అనిపించింది పొద్దున. టెన్షన్ కూడా అసలు ఏం చేయాలో అర్థం కాలేదు నాకు. నేను ఎప్పుడు డోర్ వేసే ఉంటాను, అయ్యో ఈరోజు ఎందుకు డోర్ తీసానో అనుకున్నాను. ఎట్లా వచ్చాడో ఎంత ఆలోచించినా అర్థం కాలేదు. ఇక్కడ నుంచి మిద్ది మీద గేట్ కూడా వేసుకోవడమే బెటర్ అనిపిస్తుందండి నాకైతే. నేను ఇంతకుముందు చాలా వీడియోస్లో చూశాను అందరూ చెప్తుంటే ఇట్లా నెయ్యి అమ్ముకునే వాళ్ళ పేరిట ఇంట్లోకి వచ్చి ఎంతమంది ఉన్నారు ఏంటి అని అడుగుతున్నారు, ఇలా మోసాలు ఉన్నాయి అంటుంటే భయపడేదాన్ని నేను చూసి.
నాకు కూడా తగ్గ
నీకు కూడా తగ్గలేదా? మనుషులు ఇంట్లో ఉండగానే ఇంత పట్టపగలే ఎంత ధైర్యంగా ఇంట్లోకి వచ్చేసి మనీ అవి తీసుకెళ్ళిపోతున్నారంటే వాళ్ళ గుండె ధైర్యానికి మెచ్చుకోవాలి ఫస్ట్. లోపల మనిషి మాట్లా ఎవరు లేరనుకొని లోపలికి వచ్చి ఉండొచ్చు, కానీ లోపల సౌండ్స్ వినిపించినప్పుడైనా వెళ్ళిపోకుండా మనీ తీసుకుంటున్నారు, వాళ్ళకి కావాల్సినవి వెతుకుతున్నారు అంటే ఆలోచించాలి. ఒకవేళ వాళ్ళకి అడ్డొస్తే ఏం చేస్తారు అనేది కూడా ఊహించడానికి భయంగా ఉందండి. చాలా జాగ్రత్తగా ఉండాలి ఇలాంటి వాళ్ళతో. ఉన్న భయానికైతే నేను రిహార్సల్స్ కూడా చేసేదాన్నండి. దొంగ వస్తే మనం స్లోగా తలుపు తీయాలి, కారం కొట్టాలి, లేదు మనం స్ప్రే పెట్టుకోవాలి, ఏంటేంటో ఆలోచించేదాన్ని అసలు నేను. అంటే నాకు ఎప్పుడు అలా అనిపిస్తూ ఉండేదన్నమాట, ఎవరైనా వస్తారేమో. ఒక్కొక్కసారి అయితే నాకు ఆలాపనగా అక్కడి నుంచి ఎవరో కిటికీలోంచి చూసి డోర్ తీయండి అన్నట్టు, అంటే నిద్రపోని రోజులు ఉంటాయి కదా, ఎవరు లేనప్పుడు అందరూ ఊరిపోయినప్పుడు మేల్కొనే ఉంటాను కదా, అలా అనిపించింది ఒకసారి అయితే నాకు. కానీ అదే ఇన్సిడెంట్ రియల్గా అవుతుందని నేను ఎప్పుడూ అనుకోలేదు.
అదే హైట్లో వెయిట్లో నా ఆలాపనలో ఎలా అయితే కనిపించిందో అలాగే జరిగిందండి. నేను అనుకున్నాను నాకు ఎక్కువ అలాంటి థాట్స్ వస్తుంటాయి కాబట్టి ఎప్పుడు అదే ఆలోచిస్తుంటాను కాబట్టి అనుకున్నాను, కానీ రియల్గా జరిగేసరికి అయితే నేను నిజంగా అసలు ఈ మాటలు కూడా రావట్లేదు నాకు చెప్పడానికి. ఎంత భయపడిపోయానంటే అంత భయపడిపోయాను నేను. కానీ నేనేంటంటే ప్రతిరోజు మనుషులు ఉన్నా లేకపోతే దొంగలు వస్తారేమో దొంగలు వస్తారేమో దొంగలు వస్తారేమో అది నా మైండ్లోనే రొటేట్ అవుతూనే ఉంటుందండి. నేను ఎప్పుడు నిద్రపోతున్నా సరే అది ఒక పక్క నా మైండ్లో ఉంటుంది, ఎవరైనా వస్తారేమో వస్తారేమో, లాక్ వేసినా సరే పగలు కొడతారేమో, ఎంతసేపు అట్లా ఇట్లా అనిపిస్తూ ఉంటుంది. దేవుడికి అర్థమైందేమో నీకు ఇట్లా ఉందే భయము, ఒక శాంపిల్ చూపిస్తానని చెప్పి ఇంతటితో వదిలేశాడు అనుకొని దండం పెట్టుకుంటున్నానండి. నిజంగా ఈ ఎక్స్పీరియన్స్ అయితే ఫస్ట్ టైము అనుకున్నందుకు, సంవత్సరాల నుంచి నా మైండ్లో అలా తిరుగుతూ తిరుగుతున్నందుకు అను అంటారు కదా, ఏదైనా ఒక విషయం మనం పదే పదే అను అంటే జరుగుతుంది అని చెప్పి ఈ రూపంలో జరిగిందని చెప్పి వదిలేయాలనుకుంటున్నాను. ఇంకా నేను ఇంకొకసారి అయితే నాకు ఇలాంటి ఎక్స్పీరియన్స్ అయితే అవ్వకూడదండి. అసలు ఎంత డైరెక్ట్గా చూస్తే నాకు ఎంత వణుకు వచ్చేసిందో, అమ్మో వద్దు ఎక్స్పీరియన్స్. జాగ్రత్తగా ఉండండి. కింద తాళాలు వేసినా సరే ఇంటి కింద గేట్లకి, మిద్ది మీద పెంట్ హౌస్లో ఉంటే మాత్రం గేట్లకు కూడా తాళాలు వేసుకోండి, జాగ్రత్తగా ఉండండి. ఎవరైనా మొక్క వేరే ఎవరు లేరు ఇట్లా ఒకరిగా ఉంటున్నారు ఆఫీస్కి అందరూ వెళ్ళిపోయిన తర్వాత అంటే గమనిస్తూ ఉంటారండి ఎవరైనా సరే. సో అలాంటి వాళ్ళు ఎక్కడైనా ఉంటారు అనేది నా అభిప్రాయం. సో జాగ్రత్తగా మనమే ఉండాలి. Thank you thank you have a nice day అండి. ఇంకా టెన్షన్ అయితే నాకు తగ్గలేదు. ఈ ఇన్ఫర్మేషన్ ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటున్నానండి. నమస్తే అండి.